ఇప్పుడు ఇది ఉంది కదా, నేను ఏదైతే చెప్తున్నా అవి చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదమ్మా ఇది ఉంది, ఇది రేకు.
లక్ష్మి బుజ్జి
ఇప్పుడు ఈ రేకులు ఉన్నాయి కదా, ఇది ఒక ఇది వరకు
కడ్డీ వారి
ఆడి వరకే ఉండనియండి, కడ్డి వరకే ఆ రేకు. కాకపోతే కొంచెం ఒక 2-3 ఇంచులు ఇటు వచ్చినాయో లేదా దాని రెప్ప ఆడి వరకు వచ్చినాయో లేదా, ఇవన్నీ తీసేయాలి.
ఆ గోడ కట్టి
అది కూడా కాదు, ఉండు కాదు, నేను చెప్తే ఇప్పుడు దానికి వేరే అది విషయం. ఇప్పుడు మనకు కొంచెం మీరు ఏదో ఎండ అది ఇది అంటారు కదా,
టీ షర్ట్ అయిపోయినా కూడా కడదాం.
మరి ఇప్పుడు కాదు, ఇది పొత్తుల్లే అంటారు కదా, మరి
అంటే ఇంతకుముందు తెచ్చుకుంటే ఏమైతుంది?
ఏమో మరి అని అడుగుతారు, అట్లా అంటారా
అదే లేకపోతే ప్రస్తుతానికి అంటే ఒక చిన్న షాప్ లాగా
ఏమో మరి, అట్లా కట్టుకోవచ్చు. అది గడ్డి కంపల్సరీ ఉండాలా?
మీరు ఏది చెప్పితే అది చేద్దాం. చెప్తాం.
ఆహా, గడ్డి ఏం చేయాలంటే తీసేసి సైడ్ పెట్టండి. అంటే ఇది వాస్తవంగా మీరు రాగానే ఇది ఉత్తర స్థానం కదా, మనం రాగానే ఉత్తరం డైరెక్ట్ పడుతుంది ఆడ, కాబట్టి అటు ఉత్తరం చూడదు, గడ్డిని చూడదు ఫస్ట్. అంటే గడ్డి అంటే ఏంది, ఎక్కువ మంటగా ఎండు గడ్డి కదా, ఎండు గడ్డి అయినా ఏ గడ్డి అయినా మనం వాడేది ఏంటంటే పశుగ్రాసాలు వాడతాం. కానీ ఇక్కడ ఏమైందంటే పనులన్నీ ఎండిపోయినట్టు ఉంటాయి,
ఆడుంటే
అంతే కదా. ఆడుంటేనే కాదు, ఫస్ట్ ఫస్ట్ నువ్వు చూడమే అది చూస్తున్నావు, అది చూస్తావు, దృష్టి పడుతుంది కదా, అది అట్లా చేయండి.
దృష్టి పడతారు.
తీసి ఇటు సైడ్ అయినా పెట్టండి. ముఖ్యంగానైతే ఇది తీసేయండి. ఈ రూమ్ కూడా తీసేయాలి. ఎందుకు తీసేయాలంటుందంటే ఈ రూమ్ పర్పస్ ఆగ్నేయం పెరిగింది అది మొత్తం. ఇప్పుడు అలా ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
తీసేయండి, ఇది తీసేయండి. అవి తీసేసుకుంటే అక్కడ క్లియర్ అవుతుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ
గోడ
ఇక్కడ ఉంది కదా, ఇది ఉంది కదా, దీన్ని కట్ చేయండి కొంచెం, కొద్దిగా కట్ చేయండి. ఇది ఉంది కదా, ఇది మొత్తం తీసేస్తంటే తీసేసుకోవచ్చు. ఎందుకంటే
ఉంటే ఏమన్నా
ఉంటే అంటే ఇప్పుడు ఇది వచ్చి టచ్ అయింది, ప్లస్ ఇది టచ్ అయింది, ఇది పోయి టచ్ అయింది, ఇదంతా టచ్ అయింది.
కాకపోతే ఇది తీసేద్దాం,
అది ఒక పని చేయండి. ఏది తీసేస్తావు?
ఈ గోడ సందు చేద్దాం, దీనికి దీనికి జాయింట్ కాకుండా.
చేస్తావా? చేసి మరి ఇటు సైడ్ ఇబ్బంది
ఏం లేదు.
అంటే ఇట్లా అట్లా అనట్లే, అసలే తీసేయకుండా కొంచెం ఇట్లా గ్యాప్ ఉంచి ఏదన్నా పెట్టుకొని
ఏం చేస్తావు? ఇప్పుడు అటు ఉండొచ్చు. ఇప్పుడు ఇది వచ్చి దీన్ని తాకింది, ఇది దీని సంగతి చెప్పు, అది ఉంటే ఉండని.
తీసేద్దాం. ఈ గోడ తీసేసి ఏదన్నా మధ్యన ఉంచుదాం జాల్లాగా ఏదన్నా.
ఈడ ఈడ వంట పెట్టుకుంటావా?
వంటలేదు ఏం లేదు కానీ అత్తయ్య వాళ్ళు ఉంటారు కదా, అట్లనే పిల్లలు ఉంటారు.
సరే ఓకే. దానికోసం అంటే ఒక పని చెప్తా వినండి. ఇక దీన్ని తాకకుండా ఇది కట్ చేయండి. ఇది కట్ చేసి దీనికి సంబంధించింది ఇటు సైడ్ ఏమన్నా వేసుకోండి.
ఇట్లే
ఇట్లనే వేసుకోండి. ఇట్లా వేసుకోగానే ఈ రూమ్ పర్పస్ మాత్రం అడ్డుపడుతుంది.
తీసేద్దాం.
రూము ఈ రూము ఇట్లా మూతేసి ఉండొద్దు,
ప్రాబ్లం
ఆగ్నేయం కదా, మూతెత్తే
మూతేసి వేయొద్దు. ఇదంతా ఈ గోడ
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పూర్తి క్లియర్ అయ్యి మళ్ళీ అంతా తొలగిపోతున్నప్పుడు మళ్ళీ అడ్డుపడకండి.
ఉండాలా?
ఇక మళ్ళీ ఏమైందంటే ఇప్పుడు పూర్తిగా క్లీన్ అవుతున్నప్పుడు మళ్ళీ ఇది వాస్తవంగా ఇది నేను మొన్న వచ్చి ఇట్లా వరకు ఇట్లా పోతుంది, ఇట్లా తీసేయాలరా బాబు అంటే తీసేసినట్టే పోయింది.
దేవుడే
అట్లా ఉంటది. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇది క్లోజ్ అయింది. మొన్న మనం వచ్చిన రోజు ఉన్నది కదా ప్రవీణ్ అవన్నీ. అవైతే నేను ఏమంటున్నా అంటే అమ్మ సరే నువ్వు ఇది ఉండాలంటున్నావు కదా,
మీకు ఉంటేనే
అది ఉంటే ఏం కాదు.
అంత ఉన్నది అసలు వాస్తవంగా ఈ డంగు సున్నాలతో కట్టినాయి అన్ని. ఒకప్పుడు డంగు సున్నం అంటారు, ఆ గోడలు కూడా డంగు సున్నాలతో కట్టినాయి.
ఇది
మామూలుదేనా మరి?
సిమెంట్
అవి అంత ఏంది, అది మూస పోసారు, మూస పోసారు.
ఇది అప్పుడు కలరింగ్ పిల్లలు లేవు కదా అయ్యగారు.
కర్రలతో
పొరక పొరక
సెంటరింగే,
చెక్కలు పెట్టిర్రు, చెక్కలు
పొరక
కొరకగా సెంటరింగే, కర్రలు
సెంటరింగ్ కర్రలు
కర్రలు పెట్టి
కర్రలు కరెక్ట్ గానీ మూస అంటారు దాన్ని.
పొడిచ పొరకేసి కర్రలు పెట్టిర్రు.
మూస అయినాక దేని దగ్గర రాలిపోయింది.
ఎర్రమట్టి పెట్టి
రైట్, అట్లా పెట్టి పెట్టారు.
పెండ పోసి రుద్ది అట్లా
ఇప్పుడు ఇలా ఎవరు ఉండనన్నప్పుడు వద్దాం, ఇది ఎందుకు తీసేయండి, ఎవ్వరు ఉన్నప్పుడు వద్దుగా.
తీసేద్దాం. నీట్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ కలవట్లంగా వెళ్ళే వరకు ఇది అడ్డుపడుతుంది.
ఇగో ఈ రూమ్ ఎదురుగా అవుతుంది కదా, ఎదురుగా అవుతుంది కదా, డైరెక్ట్ వచ్చి ఇట్లా పడుతుంది కదా.
ఇది ఉండాలి, తూర్పు చూడాలి కదా మనిషి.
ఒకవేళ మీకు అంతగా ఉన్నప్పుడు అంటే ఫ్రీ పర్పస్ అయినప్పుడు ఇంకా చూద్దాం అది. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే పూర్తిగా మురికిపోయేటప్పుడు కనుక ఏదో మళ్ళీ అడ్డుపడ్డట, మళ్ళీ ఇంత మరక
మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం.
చేద్దాం.
అంతే.
బెస్ట్.
ఇది వద్దంటే అది కథ చేయండి.
ఎందుకు ఇది అడ్డుపడుతుంది, వద్దులే.
మీరు ఎట్లా
అదేం కాదు, అది ఉండొచ్చు అటు
ఇప్పుడు ఇది ఉండనియండి, ఇది ఉండనియండి. ఇది పోయినప్పుడు ఇది పెద్ద విషయం కాదు, ఇది ఎగిరిపోయినప్పుడు ఇది నీట్గా ఉంటుంది. కాకపోతే ఇంకా ఇది క్లీన్, ఇది వెళ్ళిపోతుంటే ఏం చేయండి అంటే దీని తగ్గట్టుగా గోడ ఉంటది కదా,
అది ఉంచుకోవచ్చు.
ఆ గోడ అట్లే ఉంటాం
ఈ గోడ వరకు మొత్తం ఉంచుకోండి.
కాంపౌండ్ లో.
ఇది మొత్తం తీసేయండి అంతా కాంపౌండర్ గా దీనికి కరెక్ట్ ఉంటుంది కాంపౌండ్. ఇంకా అవతలకు ఉందా జాగా మీకు?
ఇది ఇక్కడ చెట్ల వరకు, ఇగో ఈ రాళ్ళ వరకు మాయి.
మీ చెట్టు అదే మీదేనా ఇది? సరే, ఇది ఉండండి, కాంపౌండ్ లెక్క ఉండనిచ్చుకోండి. ఇవి తీసేయండి. ఓకే, అక్కడ రేక్ మాత్రం మస్ట్ అండ్ should compulsory తీసేయండి అది. ఇది గోడ పోయినాక అది చెట్టు ఏం చూసిన మనీ ప్లాంట్ మొక్క ఇవి ఇక్కడ పెట్టండి. ఈ పోల్ కాడ, ఈ పోల్ కాడ అది ఎంత పెరిగితే అంత మంచిది. హైట్ ఒక కుండీ లెక్క తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి మనీ ప్లాంట్ మొక్క. అది ఎంత వరి పెరుగుతా అంటే ఇంట్లో అంత కలిసి వస్తుంది మనీ ప్లాంట్ మొక్క. ఈ తీసేయండి, ఇది తీసేసుకొని ఆ మనీ ప్లాంట్ మొక్క ఇక్కడ పెట్టేసుకో సరిపోతుంది. ఇవి ఇప్పుడు ఇవి కూడా అవసరం ఏం లేవు. ఇవి ఎందుకు, ఇవన్నీ ఎందుకు అవసరం ఏం లేవు. అదే పోయినాక ఇది ఎందుకు, ఎంత నీట్గా తీసేసుకోండి సరిపోతుంది. ఆ బాత్రూమ్ పర్పస్ అంటావా, ఇక అది మామూలుగా కిందికే ఉంది, దాన్ని మనం ఏం చేయలేము, అది అంతే. ఇక అక్కడ ఆడ బావి కాడ అది చెప్తుంది ఇట్లా,
కట్టాం కానీ గాలికి అసలు తెగింది.
సరే ఓకే చేసుకోండి.
మరి అది బాత్రూమ్
ఇప్పుడు తీసేయకండి. ఓకే, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఆల్రెడీ ఉందా?
ఉంది బాత్రూమ్.
బ్యాటరీ ఉంది, అది బాత్రూమ్ తానాలది. అది ఇంకోటి మరి అటే వేసి అది ఓకే.
అయితే ఏమైందంటే రెండు కట్టించినాం అక్కడ. ఇల్లు కట్టినప్పుడు కట్టిస్తే బావి దగ్గర ఉందని, బావికి ఏమన్నా ప్రమాదం అయితే లాట్రిన్ పడితే బాగుండదని అక్కడ తీసి లాట్రిన్ కట్టించి
రెండు బాత్రూమ్ లాట్రూమ్ శంకర్ పెళ్ళి ఎప్పుడు కట్టి
ఇంకొక పని ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉండనియండి అది అక్కడ. అది ఒక 10-15 రోజులు 20 రోజులు ఉన్నట్టుండి మిగతాది కూడా ఇక్కడనే కట్టేయండి. ఇటే ఉండండి.
అంటే దీని దగ్గరే ఓడలు ఉన్నాయి, పక్కనే ఓడలు
గోడలు ఉంటుంది పైన పై కట్టుకోవచ్చు.
పైన
ఇప్పుడు సిటీలో 100 గజాల వాడు అలానే మెసులుతాడు, అలానే ఉంటాడు. ఆ రంధ్రాల మీదనే బాగా లాటర్లు కట్టుకుంటాడు. దానికన్నా అధ్వానం ఏం కాదు కదా. అంటే ఎన్ని ఓడలు వేసిరు అది?
12 ఓడలు.
ఏం కాదు.
అటు ఆరు ఇటు ఆరే.
ఓడలంటే ఇక్కడికి వచ్చారు.
ఈ మెట్లకి ఇక్కడ గుంజుకొచ్చినాయి. ఆ మెట్లే గుంజుకొచ్చినాయి. అక్కడ ఉన్నాయా? ఈడ వేసుకోండి.
ఏదో పైప్ లైన్.
పైప్ లైన్కి ఏం కాదు కదా. ఈ పైప్ లైన్ ఎవడు ముట్టుకుంటాడు? అవి తీసే అవి ఏమన్నా మనకు కావాలి రెండినప్పుడు ఏదో చూస్తారు కానీ ఇక్కడ వేసుకోండి రూము. రెండింటి పోతుంది. ఈ కర్రలు తీయాలి, కర్రలు తీసేయాలి. కర్రలు తీసేయడం ఎందుకు తీసేయమంటున్నా అంటే తీసేసి ఎట్టేసుకోవాలి అంటే దీని సిస్టమ్ ప్రకారంగా ఇటు రండి, ఇటు సైడ్ అటు గోడ ఉంది, అటు గ్రీన్ కట్టిన దానికి.
మంచిగా వెనిగే
ఎంత మీరు చూసారు కదా, ఎంత మీరు
రైట్, ఓకే. ఆహా, ఇప్పుడు అటు ఉందా?
అక్కడే యాప చెట్టు.
అదే అదే అదే. ఈ కర్రలు ఇటు సైడ్ ఏమన్నా పెట్టగలుగుతారా అంటున్నా. ఎందుకంటే కట్టెలు కూడా డైరెక్ట్ అవ్వపడద్దు లేవగానే. ఎండు కట్టెలు కానీ మోపులు మోపులు లెక్క పడుతున్నాయి. గడ్డి ప్లస్ ఇది ఒకటి.
ఇవి మొన్ననే పెట్టా, నేనే పెట్టినా.
ఎవరు పెట్టిరు? అమ్మా తిప్పలు పడి పెట్టిరా? తిప్పలు పడి పెట్టిరా?
మరి ఇప్పుడు ఆ రూమ్ తీసేసినాక ఆ రేకులు వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు.
చెప్తారు చెప్తారు.
ముందర పందిరే.
ఇప్పుడు ఆ రేకులు అట్లా వేసుకోవచ్చు. అయితే ఇంకోటి ఏంటంటే ఈ రేకులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ గ్రీన్ కట్టి చూసినావా? ఇప్పుడు ఇంకా మిగతా రేకులు ఏడేసారా? అవన్నీ ఎటు తీసేసారు? ఆడేసారా? ఇది ఎప్పుడు వేసారు? ఇది
ట్రిప్ వేసింది
పాత ఇంతకుముందు
ఆహా, లేదు, అంటే ఒక సంవత్సరం ముందే.
కానీ ఇదే మిస్టేక్ తొందర వేసి ఇది తీసుకుపోయి చింత చెట్ల కాడ నుండి అసలు
ఏం
బాత్రూమ్ లాట్రూమ్ అప్పుడు ఈ లాట్రూమ్ది చింత చెట్ల కాడ నుండి అసలు ఫస్ట్ ఆ సైడ్కి వేస్తే కొంచెం బెటర్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉండే.
అక్కడ
అసలు ఎప్పుడో పోతే అయిపో అప్పుడే అది. అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేసుకోవచ్చు అంటే ఆ మెట్లు కూడా మిస్టేక్ పోసిండు వాడు, దాన్ని ఎమ్మటే తీసుకుపోయి కట్టేసిండు. ఏదన్నా మనం రేకులు వేసుకోకుండా చేసుకోకుండా డిస్టర్బ్ లేకుండా ఏం
డిస్టర్బ్ చేసి
ఇప్పుడు ఇది తీసేసినాక మరి దాన్ని కట్టించుకుని అటు నుంచి పైప్ లైన్ వేసుకోవచ్చు.
చేసాడు అదే. కానీ ప్రాసెస్ కదే. ఇప్పుడు వాస్తవం ఏంటంటే ఇప్పుడు ఈ గ్రీన్ది ఇప్పుడు దర్వాజా ఉంది కదా, ఆ గ్రీన్ పర్పస్ లో డైరెక్ట్ ఇప్పుడు దర్వాజా అనేది దానికి సూపుకి ఎదురుగా ఇప్పుడు గడ్డి మోపు ఉన్నది, ఇది తీసేస్తున్నాం అనుకో. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అక్కడ దర్వాజా కూడా ప్లానింగ్ చేయాలి. అక్కడ కూడా మనం పోయిన సింహద్వారం బయటికి పోయేది కూడా కొంచెం అది ఇప్పుడు కొలత కొలిసి చూడాలి అక్కడ. ఇక అదైతే కంపల్సరీ తీసేసి
మీరు ఏది మంచి అనిపిస్తే అది చేయండి సార్, నేను చెప్పుడు కాదు. మంచి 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 జరగాలి మాకు. మీరు
ఇక మేము ఆయన్ని పోయినాం
అదే
పోయింది
పోయినాం కదా,
అదే రేకులు
కానీ మంచి మంచి పిల్లగాళ్ళు ఉన్నారు భవిష్యత్తులో.
పిల్లలు మంచిగా జల్ది.
మా తరం అయితే ఇక గడిచిపోయింది కానీ పిల్లగాళ్ళు అలా మంచిగా ఉండాలి కదా.
అయితే తరం
గడ్డి అయితే ఫస్ట్ తీయమను. ఇది కూడా రేకుల షెడ్ కూడా గట్టిగా తీసేయమని, ఇది కూడా వాస్తవంగా ఇది కూడా తీసేసి దీన్ని తీసుకొచ్చి వీలైతే దీన్ని టచ్ చేయకుండా కట్టనుండే. కానీ ఇది చాలా ఏళ్ళు అవుతుందా? 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుందా?
5-6 సంవత్సరాలు
3 ఏళ్ళు పాత ఇంతకుముందు కొట్టం ఉండే ఇక్కడ ఇదే
గడ్డి పుట్టం
ఈయనేనా?
ఈయనే ఉంది కొట్టం ఉండే.
ఇది ఎట్లా 150 ట్రిప్పులు పోసినాం మట్టి అసలే
పాతది ఇంతకుముందు కొట్టం ఉండే
కొట్టం కూడా మంచిగా
బజార్ దీని కొత్త ఇళ్ళకి వచ్చాయి
ఆ ఇల్లు మట్టిపోయడం
మట్టి మట్టి మంచిగానే పూసిర్లే. కానీ అక్కడ దిష్టి అది పెట్టలేదు, దిష్టి బొమ్మ ఇట్లా అది పెట్టింది, అది పోలు, ఆ పోలు కూడా అక్కడ ఉండొద్దు అది.
తీసేసి
దానికి ఉంటేనే అది అట్లా మోపాయింది అట్లా.
నేను అనుకున్నా మీరు వస్తే వాస్తవంగా ఈ పూనకాలు
ఏమంటారు అని అనుకున్నాం.
ఈశాన్యం బరువు అవుతాయి కదా అవన్నీ, పైనుంచి బరువు అవుతాయి.
అటు నుంచి వచ్చావు.
అంటే
ఇప్పుడు ఎన్ని కర్రలు అయినా ఎన్ని కర్రలు చేసినావు?
20 ఉంటాయి.
ఒక 2-3 కర్రలు తీసుకురా. చెప్పం.
మాకు ఇరికిరుకు ఉన్నది అన్నట్టుగా అట్లా పిల్లలు, ఈ అబ్బాయి పెళ్ళయింది, ఇద్దరు అబ్బాయిలు అయ్యారు కదా, ఇక కోడలు ఉంది కరెంట్ ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా వేయించింది మాకు.
ఏంటి?
ఏ రేకులు గిట్ల కానీ ఆయన వాస్తవంగా మనం ఏం ఎప్పటికీ ఉండట్లేదు, అసలు అబ్బాయికి మంచిగా కట్టుకుందాం అన్నట్టుగా ఆలోచించి చేపించిండు ఆయన.
అవును
ఆయన ఆలోచన అట్లుండే అన్నట్టు, ఇల్లు కూలిపోయేటట్టే ఉంది కదా, ఇబ్బంది అవుతుంది
అవును, అదంతా ఎప్పుడు ఏమైంది జరగదు ఇల్లు కూడా. అసలు ఈసారి వానలు వస్తే ఇబ్బందే ఉంటది.
అట్లనే ఉంది.
ఏందని అర్థం కాదు కానీ
మధ్యన గోడ తీయమన్నారు కదా, మధ్యన గోడ.
ఇది కూడా తీయండి ఇది.
బర్రెలు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయా? ఒకటా రెండా? ఒక్క నిమిషం. గీ ఫ్యాన్ మంది
బజార్ బాగా అవపడుతుంది అన్నట్టుగా ఇట్లా.
చూద్దాం చూద్దాం, అందుకనే చూస్తాను. తర్వాత నేను చూద్దు కానీ ఓకే ఉంది. అంతట్లో అక్కడ ఉంది కదా బొంగులు పైన పైన అది రాకొద్దు, ఇట్లా చేయాలి.
అంటే దాన్ని ఇలా ఇలా పెట్టి
సజ్జ ఉంది ఇది. అంటే ఇక్కడ వరకే ఉంది ఇది ఒకటే, మిగతాది ఇక్కడ ఏమైనా చేయొచ్చు. ఇల్లు తెలవకుండానైతే కట్టండి, ఇల్లు తెలవకుండా ఒక పోల లెక్క వేయండి,
అవేమో ఐరన్ పర్లేదు,
ఐరన్ చేయండి, పోలేసి డైరెక్ట్ పోతుంది.
ఇలా ఓలేసి
ఇది ఒకదానికే కదా, ఇక్కడ అయితే ఆల్రెడీ ఓకే ఉంది ఇక్కడ. అంటే దీన్ని కూడా తీసేసి దీన్ని సెటరేట్ చేయండి. ఈ రేకులు వచ్చేసి ఇంత కిందికి వద్దు, ఇంకొక అర ఫీట్ లేపాలి, ఇది లేపాలి. దాని కింద ఏమైనా పెట్టండి, మరి డౌన్ లోకుండా లేకుండా ఉంచండి. అవి అసలు గోడకే తాకొద్దిగా.
అక్కడ
అంటే ఇక్కడ ఫోన్ బాక్స్ అయిపోతుంది.
అవును, ఇన్పై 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 ఇక్కడ ఒకటి ప్లస్ అక్కడ ఒకటి బాతండి సరిపోతుంది.
గోడ తెచ్చుకున్నాం. గోడ
గోడ ముందు
ఏది ఆ గోడ పైకి లేపండి. అది వచ్చేసి అక్కడ ఇంకొక రెండు ఫీట్లు 3 ఫీట్లు పెట్టు పైన. అది మొత్తం ఆడ పైకి పెట్టుకునే లేదు, సరిపోతుంది. అట్లా పెట్టు,
అంటే మొత్తం పైకి లేపేసి కిటికీ గిట్ల ఏమన్నా పెట్టుకోవచ్చు.
అదంతా వద్దు, అట్లా మూసేస్తే అయిపోతుంది.
అంటే ఉట్టిగా మూసేస్తే అయిపోతుంది.
అటు నుంచి వద్దు, అటు నుంచి గాలి కూడా ఇటు అవసరం లేదు, ప్రభావం మంచిగా లేదు.
అదే అట్లా.
ఇంకా కిటికీ ఎందుకు ఇంకా విషయం అట్లా.
అదే లేకున్నా ఏం లేదు కానీ.
ఇప్పుడు ఇది ఏమవుతుందంటే ఇక్కడ విషయం ఇది ఉంది కదా, ఉండండి ఉండండి. ఇప్పుడు అక్కడ ఉన్న పోల్లు ఉన్నాయి కదా, ఆ పోల్ల పర్పస్ లో ఈ ఇంటికి పర్పస్ పోటీ అవుతుంది బాగా. వెనక సైడ్ లేదా మరి జాగా అట్లా చేసిరాడు?
అక్కడి వరకు ఇక కంచె వరకు.
అదే ఇంకొక 2-3 ఫీట్లు వెనక జరిపితే అయిపో కదా.
ఈ ఫోన్ ఎంతో
ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఆ పోల్ వచ్చేసి ఈడ తాకుతుంది. ఇప్పుడు దీనికి కూడా సమానంగా లేదు అది,
దీనికి సమానంగా లేదు.
అంటే మనం ఒక
దీనికి సమానంగా లేదు. సరే ఓకే, ఇక్కడ ఒక పని చేయండి, ఆ రేకులు అయితే పైకి లేపండి, అవి అయితే బొంగులు తీయండి. ఈ దర్వాజాకి ఎదురుగా మీరు ఏం చేస్తారు ఏందో కానీ ఈ పెట్టెలు కూడా తీసేయండి. డైరెక్ట్ ఇక్కడ కర్రలు ఒకటి కర్ర లెక్క పెట్టేసుకుంటారా ఏం చేస్తారా కానీ ఇటు గోడ కడతారా, ఇటు అయితే మళ్ళీ సేమ్ ద్వారాలు లెక్క ఉండాలి. అంటే ఇట్లా ఇక్కడ వరకు ద్వారం లెక్క ఉండాలి. ఈడ వరకు వచ్చేసి ఇది కూడా ఇక్కడ వరకు పెట్టుకుంటే సరిపోతుంది, ఈడ వరకు చాలు. ఇక ఇటు సైడ్ పెట్టకుండా ఏం లేదు, ఇటు సైడ్ ఓన్లీ ఇటు సైడ్ అటు సైడ్ ద్వారం అలాగే వెళ్ళాలి బయటికి, చక్కగా వెళ్ళాలి.
వెళ్ళాలి.
గుమ్మడికాయ తీసుకొచ్చి ఇక్కడనే కట్టాలి, అవన్నీ కాదు అక్కడ అటు పోవద్దు, కిందికి పోవద్దు. అది ఇప్పుడు అది గుమ్మడికాయ అనేది ఇల్లుకు ఇంకా కొంచెం ఇబ్బందికరంగా ఉన్న స్థాయికే పోయింది అది కూడా. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ కట్టాలి, లేకపోతే అక్కడనైనా కట్టుకోవాలి. ఇది పరిస్థితి.
రేపు గోడ మూసేయాలా?
ఏది ఆడు గోడ ఏంటి ఇదా ఏమవుతుంది, మూసేయాల్సిన అవసరం ఏమి లేదు.
గదిలాగా అవుతుంది.
ఇది ఇంకా మూసేసుకుంటే ఈశాన్యం ఇంకా మూసినట్టు అవుతుంది. ఓన్లీ ఇక్కడనే ఈ నుంచే ఫ్రీగా ఉండాలి. మీకు ఒకవేళ ఓడొస్తుంది గాలి వస్తుంది అన్నా కూడా అటు కట్టుకోవాల్సిందే తప్ప ఇటు సైడ్ పర్పస్ లేదు. ఒకవేళ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇక్కడ చెప్తున్నారు రండి ఇటు. ఇప్పుడు ఇది ఉంది కదా, అక్కడ మీరు ఇది కట్ అవుతుంది, ఇది మొత్తం పోతుంది కదా రూము ఇవన్నీ పోయింది. మళ్ళీ ఇక్కడికి ఈ నుంచి ఉంది కదా ఇటు, ఈ నుంచి ఈ పారు నుంచి ఈ పారు ఈ నుంచి ఇటు వేయాలి.
రేపు
ఇదంతా ఇట్లా మళ్ళీ ఖాళీ ఇదంతా. ఇప్పుడు మీరు నిలబడ్డది డబ్బా ఖాళీగా ఉంటది.
ఈ నుంచి రేపు చేసుకో.
ఇటు నుంచి ఇటు.
ఈశాన్యం బరువు వేయకు.
ఇప్పుడు టోటల్ మీరు ఉన్నది ఎంత, ఒక 6 ఫీట్ల 6 ఫీట్ల లెంత్ రౌండ్గా వదిలిపెట్టాలి. ఇక్కడ
అంటే ఈ పూర్తి నుంచి
వదిలిపెట్టాలి. ఇది వదిలిపెడితేనే ఫలితం.